అవునులేండి నాకేమో బోడి పాంట్ సబ్బు దానికేమో సినీ తార్లకు సౌందర్యాన్ని ఇచ్చే లక్ష సబ్బు అదే నాకు మండుద్ది దానికంటే ఇదే ఖరీదు తక్కువ అదంతా నాకు తెలియదు దానికి ఏం తెస్తే నాకు అదే కావాలి మొన్న సత్య మీద కోపం వచ్చి చెంప దెబ్బ కొట్టాను నిన్ను కొట్నా కొడితే అది ఏడ్చిందా సంతోషించిందా మీరు కాకపోతే నన్ను ఎవరు కొడతారు కొట్టండి అని రెండో చెంప కూడా చూపించింది అయితే నన్ను కూడా రెండు పక్కల కొట్టండి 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 చెవులు దొరికాయి అయిపోయింది

ఇంకా తెచ్చానో తెలుసాని కూర్చో నువ్వు ఇక్కడ ఇలా చెవుల్ని కూర్చోవడమేనా నా అతిగతి పట్టించుకోవడం ఏమైనా ఉందా వస్తున్నా ఎక్కడికి అదే సత్య బ్యాగ్ కూడా ఇచ్చి రావాలి కదా ఆ మాత్రం దానికి మీరు వెళ్ళాలా కానిస్టేబుల్ గారు పంపించండి హలో నేను కానిస్టేబుల్ నే ఎస్ఐని కాదు అవును ఎస్ఐ కాదు పెళ్లి చూసినప్పుడు ఎస్ అయిన అబద్ధం చెప్పి నన్ను మోసం చేశారు అదే నాకు మండుద్ది నేను అబద్ధం చెప్పానా మా నాన్న అలా చెప్పిన విషయం కూడా నాకు తెలియదు ఏమైతేనే నాకు అన్యాయం జరిగిపోయింది మోసం దగ్గర జరిగిపోయింది ఏమిటి గొడవంత రుక్కు ఏదో ఒక రోజు నేను కూడా ఎస్ఐన్ అవుతాను సర్లండి ఇప్పుడు అదంతా ఎందుకు ఆ సబ్బు దాన్ని మారు కొట్టేసి త్వరగా వచ్చేయండి అలాగే ఏమండి ఆ లక్కపేట అసలే టక్కరది పొంపుల వల సొంపుల గాలం వేస్తే పడిపోకండి పడిపోను వెంటనే వచ్చేస్తా వస్తా నేను ఒట్టేసి చెప్పండి ఒట్టు సరేనా అసలే కొత్తూరు ఆలస్యం చేస్తే భయమేస్తుంది త్వరగా వచ్చేయండి అలాగే లక్స్ సబ్బే దానికి లక్ష్ అబ్బే అంటే ఏంటి ఏంటి ఉద్దేశం దానికి ఏట్టి తెస్తే అదే నాకు తెస్తావా పుట్టుబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా కళ్ళకి అయితే నీకు పాండ్ సబ్బు తెస్తలే అంతేలే ఎట్టైనా అడెంటేనే నీకు మో తెక్కువ నాకు పాండ్స్ దానికి లక్ష తెస్తావా ఇది ఎక్కడ గొడవే ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే వేరు వేరుగా తెచ్చిన గోలైతే నేను ఎక్కడ తెచ్చేది అవుట్లే అదేమో నీ పట్ట ప్రయాణి కదా దాంతో పళ్ళి క్లిస్తూ మాట్లాడతాం నా దగ్గరకు వచ్చేసరికి చిరాకులు పరాకులు నా కర్మకాలి పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను స్పర్శకు నేను మైనల్లా కడిగిపోతున్నాను వెళ్ళాలి ఆ కుటుంబం ఇంటికేనా కాదు నైట్ డ్యూటీ ఉంది నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది సత్య నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి సరే వెళ్ళు నాతో సవ్యంగా చేయట్లేదని మా పాదాసు నైకో లెటర్ రాస్తాను అమ్మో పాతదా నైట్ డ్యూటీయా ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీయా ముఖ్యం నువ్వంటే నాకు లవ్ కిట్టు ప్యార్ ప్రేమ కాదన్నా నీ మేడ నివృతాను నివృతా నేను జడలో మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ రేఖలు ఎలా వచ్చాయి అయిపోయాను అరే గులాబీలు రోజెస్ ఎలా వచ్చాయి దాని దగ్గరికి వచ్చారు కదా అవును వెళ్ళి సబ్బులు ఇచ్చేస్తానని చెప్పే వెళ్ళాను కదా అంతే అంతే అయితే దాని చెల్లెలో గులాబీలు మీ గుండెల మీదకి ఎలా వచ్చాయి ఎలా వచ్చాయి నా పెదేల ఎర్రదనం నీ మల్లె పాకి మల్లెపూలు పువ్వులు గులాబీ పువ్వులాగా ఎర్రబడిపోయాయి నందరాజ్ కబురు చెప్పకండి మీరు ఇంటికొస్తేనే వస్తేనే నిద్ర అన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి మనసు ఎక్కుతే కాళ్ళు పట్టమన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి అదే నాకు మండు నాకు అంతగా నా మండు